Hi, this is Priya. Welcome to TADA Media News. Acharya Konda Laxman Bapuji సేవలు మరువలేనివి అని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. ఆచార్య కొండ లక్ష్మణ్ జయంతి వేడుకలను బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సమీపంలోని కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, అధికారులు, బీసీ సంఘాల ప్రతినిధులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధనకు కృషి చేయాలి అని పేర్కొన్నారు. బీసీ సంఘాల ప్రతినిధులు నరసింహులు, మోహన్ రాజు, టీఎన్జీఓస్ ప్రతినిధులు వెంకటరెడ్డి, నాగరాజు, చక్రధర్, సంతోష్ కుమార్, ఆయా శాఖల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిభగల్ల మన పద్మశాలులన్నా ఓరన్నా కుల వృత్తుల ఉన్నతినే చాటారు మాయన్న.
జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. 1972లో ముఖ్యమంత్రి అభ్యర్థి
కలెక్టర్ తర్వాత అధ్యక్షుల వారితో కొట్టియండి.
సైన్యంలో వైమానిక దళంలో ఉంటూ వీరమరణం పొందారు. ఉమేష్ స్మృత్యర్థం బాపు. ఫలితంగా సైన్యం ఆమెను మేజర్ బిరుదుతో గౌరవించింది. డాక్టర్ శకుంతలాదేవి 2011లో కన్నుమూశారు. బాపూజీ పెద్ద కుమారుడు సురేష్ విదేశాలలో కన్నుమూశారు. మరో
ముఖ్యంగా ఈ భారతదేశంలో కానీ తెలంగాణలో కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి శుభాకాంక్షలు. మిత్రులారా, భారతదేశంలో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి తరంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గుర్తింపులు స్పష్టంగా ఉన్నాయి. అట్లాగే తెలంగాణకు సంబంధించి తొలి దశ, మలి దశ ఉద్యమంలో కూడా తెలంగాణలో కొండా లక్ష్మణ్ బాపూజీ గుర్తింపులు స్పష్టంగా ఉన్నాయి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రత్యేక తెలంగాణ కోసం ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో, అట్లాగే ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే ఒక ఆదిలాబాద్ జిల్లాలో ఒక చిన్న గ్రామమైన వాంకిడి నుంచి హైదరాబాద్ రాష్ట్రానికి వచ్చి చదువుకొని ఒక అడ్వకేట్ అయ్యి, అడ్వకేట్ అయినప్పుడు తన వృత్తి నిబద్ధత, అట్లాగే మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో చాకలి ఐలమ్మ మీద విష్ణుడు దేశం కేసులు పెట్టినప్పుడు హైదరాబాద్ నుంచి వరంగల్ సైకిల్ మీద పోయి ఫ్రీగా వాదించినటువంటి
ఈ దొరల రాజ్యము, రెడ్డిల రాజ్యమే ఎప్పటికీ నడుస్తుంది. ఎక్కడ కూడా వాళ్ళదే, ఎక్కడ ప్రతి ఒక్కరి దాంట్లో కూడా ఒక రెడ్డి వచ్చిందంటే ప్రతి సామాజిక వర్గం వాళ్ళు రెడ్డి కులాన్నే తీసుకుంటున్నారు. ఒక వెలమ కులం వచ్చిందంటే వెలమ కులాన్నే తీసుకుంటున్నారు. ఆ స్థితిలో మా పద్మశాలీలే కాదు, బీసీ వర్గాలు అనగారిన సబ్బండ కులాల సంఘ సభ్యులందరూ కూడా వాళ్లకు అన్యాయం జరుగుతున్నది. కాబట్టి దీనిపైన వ్యతిరేక పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన యొక్క జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశలను నెరవేర్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.